ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. నిన్న మొన్న ఆదిలాబాద్ జిల్లాలోనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ముఖ్యంగా నూతన నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్, అదేవిధంగా గుండాల గ్రామాల మధ్య ఏర్పాటు చేస్తున్నటువంటి ఏర్పాటుకు పర్మిషన్ ఇచ్చినటువంటి brs ప్రభుత్వ ఆనాటి విధానాలే ఈరోజు మరి అక్కడ నిర్మల్లో జరిగినటువంటి ఘటన.
అరే ఆగు. పెట్టకు పెట్టకు, చెయ్యి అన్న. అరే చె- చె- అరే ఎవరైనా దగ్గర
ఆ రోజు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు నుంచి వాళ్ళన్నీ కూడా అనుమతులు ఇచ్చి వాళ్ళు చేసినటువంటి దానికి వ్యతిరేకంగా, ఇథనాల కంపెనీకి వ్యతిరేకంగా, ఆనాటి brs ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తుంటే మరి దాన్ని నిస్సిగ్గుగా ట్విట్టర్లలో పెట్టి మమ్మల్ని బదనం చేస్తా ఉన్నారు.
ఏ కొంచెం ఏం చేస్తా అర్థం కాదు మధ్యలో.
ఇలా కంపెనీకి పర్మిషన్ ఇచ్చింది ఆనాటి brs ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం.
ఏవిఎన్ ఏవిఎన్ ప్రాబ్లం.
కనీసం గ్రామ సభలు కూడా నిర్వహించకుండా ఇండస్ట్రియల్ మినిస్టర్ గా ఉన్నటువంటి KTR గారు మరి బీజేపీ ప్రభుత్వాన్ని, అదే విధంగా ఇక్కడ KCR గారి సంతకాలను కానీ అన్నిటిని కూడా సమన్వయం చేసి సంపూర్ణమైనటువంటి పర్మిషన్ ఇప్పించింది KTR గారు.
అరే పెట్టవే నేను.
KCR గారు సంతకం కూడా ఉంది. కానీ ఈ రోజు నిస్సిగ్గుగా మమ్మల్ని బదనం చేస్తా ఉన్నారు. KTR, నువ్వు ఎక్కడెక్కడో తిరుగుడెందుకు, నువ్వు ఇచ్చిన పర్మిషన్ నిన్న వాళ్ళు ఆందోళన వ్యక్తం చేసిరు కదా, అక్కడికి పోదంపా, ఎవరిచ్చిర్రు ఏంది అని. అదే కాకుండా ఆ కంపెనీ ఓనర్స్ డైరెక్టర్ గా అందులో తలసాని సాయి కిరణ్ కూడా ఉన్నాడు. ఈ పర్మిషన్లు వచ్చే నాటికి తలసాని సాయి కిరణ్ ఆయన నెంబరు అదంతా కూడా ఇందులో ఉంటుంది. సాక్షాత్ నీ మంత్రి కొడుకు ఇందులో డైరెక్టర్, ఇథనాల్ కంపెనీలో నిర్మల్లో జరిగినటువంటి నిన్న సంబంధించిన దానిలో వాళ్ళు డైరెక్టర్. కడపకు చెందినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈయంకుడు ఇందులో ఉన్నాడు, పుట్టా సుధాకర్. అవన్నీ మర్చిపోయి ప్రజల్ని ఒక తప్పును వంద సార్లు ప్రచారం చేస్తే రైట్ అనుకున్నారంటే ఇప్పుడు అందరు ఉన్నారుగా, కాసేపు తప్పు మీరు చేసినటువంటి తప్పు బయటికి ప్రచారం అవుతుందేమో, కానీ వాస్తవాలు నిజాలు నిలకడగైనా బయటకు వస్తాయి. కాబట్టి ముందు KTR నువ్వు దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు దిలా దివాలపు దిలావర్పూర్ రా, నిర్మల్ కాడికి రా, నేను కూడా వస్తా, మీరు కూడా రండి. అది ఎవరిచ్చిర్రు దీనికి ఇలాంటి పర్మిషన్లు? ప్రజల ఒపీనియన్ లేకుండా, ప్రజల అనుమతి లేకుండా ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రో ఒక్కసారి మాట్లాడాలి. కాబట్టి ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన ఇయ్యంకుడు పుట్టా సుధాకర్ కడప, ఈ రోజు వాళ్ళ కొడుకు ఎంపీ ఉన్నట్టుంది నెల్లూరులో ఇక్కడ, ఆ వాళ్ళ వాళ్లకు వీళ్లకు అంత అనుసంధానం చేసి ఢిల్లీని ఒప్పించి మెప్పించి ఢిల్లీ పర్మిషన్ కూడా తీసుకొచ్చి ఇచ్చింది KTR. KCR సంతకాలతో సహా మేము తొందరలోనే బయట పెడతాం. కాబట్టి ప్రజలు కూడా వాస్తవాలను తెలుసుకోండి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఎన్ని వందల వేల ఎకరాలు మీ ప్రభుత్వంలో ప్రజల దగ్గర నుంచి గుంజుకున్నారు. congress ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక లక్షల ఎకరాలు అసైన్డ్ భూములను మీరు రియల్ ఎస్టేట్ చేసుకున్నారు, మీకు నచ్చిన కంపెనీలకు ఇచ్చుకున్నారు. వితౌట్ గ్రామ సభ, గ్రామ సభ పెట్టాలనేది ఒక రూల్ ఉంటది, అలాంటి లేకుండా చేసేదేమో అక్కడ మీ తాబేదారులను ఒకరిద్దరు పెట్టుకొని రెచ్చగొట్టి అలా ఇబ్బందులు పెట్టి మరి అధికారులను చంపేటువంటి కుట్ర, దాని మీద మరి రాజకీయాలు చేస్తా ఉంటాడు. కాబట్టి నీకు నీతి రీతి జాతి ఏమైనా ఉంటే ఇది మేమిచ్చినామా మీ నువ్వు ఇచ్చినావా ఒప్పుకో, మేము ఇచ్చినామని ఒప్పుకో అంటున్నా. ఇది మమ్మల్ని ఎందుకు ఎట్లా బదనాం చేస్తారని అంటున్నా. కాబట్టి తప్పుడు ప్రచారాలతోటి ఎక్కువ రోజులు మనుగడ సాధించలేరు మీరు. మీరు అనుకుంటున్నారు మేము ఏదేదో ఇట్లా యూట్యూబ్ ఛానళ్లతోటి ఇష్టానుసారంగా చేస్తే ప్రజలు అర్థం చే అంటే ప్రజలకు తెలిసిపోతాయి ఇది. కానీ ప్రజలు నిమ్మలంగానైనా కూడా నిలకడగానైనా కూడా వాస్తవాలు బయటకు వస్తాయి. అందుకనే మేము ఆధారాలతో సహా ఎవరెవరు కంపెనీ డైరెక్టర్ మొత్తం కూడా రేపు రేపు అసెంబ్లీ జరిగేటప్పుడు స్పీకర్ల స్పీకర్ ముందు కూడా పెడతాం. దీని మీద కూడా చర్చ జరగాలి. ఎవరు పర్మిషన్లు ఇచ్చారు, ఈ రోజు అక్కడ గొడవకు కారణం ఎవరు సృష్టించారు, మళ్ళా తర్వాత ఆ దాన్ని మా మీద ఎవరు నెడుతున్నారు, దాంట్లో మొత్తం పూర్తి వివరాలతో సహా మేము స్పీకర్ ముందు చర్చకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు మీకు నిజాయితీ ఉంటే మీరు దివా దిలావర్పూర్ పోయి అక్కడికి వెళ్ళి ఆ గుండాల దిలావర్పూరు ఆ ప్రాంత రైతులతోటి మాట్లాడడానికి మీరు వస్తారా మీరు వస్తారా అనేది నేను అడుగుతున్నా. అక్కడే డిస్కషన్ అవుతుంది. ఆ తర్వాత మేము ఖచ్చితంగా దీని పూర్వపరాలు కూడా బయట పెట్టడం జరుగుతుంది.